తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన రెండు ఉప ఎన్నికల్లో కూడా ఆ పార్టీనే విజయబావుట ఎగరేసింది. ఈ రెండు సీట్లను కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ దక్కించుకోగలుగుతుంది. అధికారంలో ఉన్న పార్టీ ఉప ఎన్నికలో గెలవటం సహజమే అయినా కూడా ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితికి ఇది ఎంతో కీలకంగా మారిందనే చెప్పాలి. అందుకే ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు అధికార కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి, ఎన్నికల ప్రచారం హోరెత్తించాయి. అంతేకాదు, ఇక్కడ భారీ ఎత్తున అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు కూడా మీడియాలో వార్తలు వచ్చాయి. శుక్రవారం నాడు జరిగిన కౌంటింగ్లో అందరూ ఊహించినట్లే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతోటి గెలుపొందాడు. ఒకవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్, ముఖ్యంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైడ్రాతో పాటు హామీల అమలు విషయంలో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా విఫలమైందని, తెలంగాణలో సమస్యలన్నీ కాంగ్రెస్ గెలవడంతోనే వచ్చాయన్నట్లు ప్రచారం నిర్వహించారు. అయినా ఆయన ఫలితం దక్కించుకోలేకపోయారు. ఒక మాటలో చెప్పాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Big Relief అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఇది బిగ్ షాక్గా మారిందని చెప్పాలి. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారం తేలితే వచ్చే ఉప ఎన్నికలతో పాటు త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల విషయానికి వస్తే ఈ ఫలితం కాంగ్రెస్ పార్టీకి ఒకంత బూస్ట్ ఇస్తుందనే చెప్పాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో కాంగ్రెస్ పార్టీ చాలా వరకు వ్యూహాత్మకంగానే వ్యవహరించింది. అభ్యర్థి ఎంపికతో పాటు ఎంఐఎం మద్దతు సాధించడంతోనే కాంగ్రెస్ ఈ నియోజకవర్గంలో గెలుపు ఖాయమనే ప్రచారం మొదటి నుంచి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని రీతిలో ఈ ఉప ఎన్నిక కోసం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి మంచి ఫలితాన్ని దక్కించుకోగలిగారు. అదే సమయంలో ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన మంత్రులు కూడా తమ వంతు బాధ్యతలు నిర్వర్తించారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ ఖచ్చితంగా పదివేల లోపు మెజార్టీతో గెలుస్తారని ఎక్కువ మంది అంచనా వేశారు. కానీ ఈ అంచనాలకు భిన్నంగా కాంగ్రెస్ అభ్యర్థి మాగంటి సునీతపై నవీన్ యాదవ్ ఏకంగా ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. గెలుపు పక్కా అని తేలినా కూడా ఈ మెజారిటీ ఒకంత కీలక పరిణామంగానే చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీపై అంతగా ప్రచారం నిర్వహించింది, ప్రజల్లో వ్యతిరేకత పెంచేందుకు ప్రయత్నం చేసింది. ఇవేమీ కూడా ఫలితాన్ని ఇవ్వలేదనే విషయం జూబ్లీహిల్స్ ఫలితం తేల్చేసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉందని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఇక గెలుపు తమదే అన్నట్లు వ్యవహరించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయినా సరే ఆయనకు చేదు ఫలితమే ఎదురైంది. మరోవైపు కనీసం కాంగ్రెస్ అభ్యర్థి మెజార్టీ తగ్గించాలని చేసిన ప్రయత్నాలు కూడా ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేదు. ఇది బీఆర్ఎస్కు, ముఖ్యంగా ఈ ఎన్నికల బాధ్యత చూసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏమాత్రం మింగుడు పడని పరిణామంగానే చెప్పుకోవాలి. ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్లో గెలుపు తమదే అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. Please subscribe T G T V.